Hello guys, welcome back to YouTube channel Talks With N K. So ఈరోజు వచ్చేసి మన వీడియో వచ్చేసి ఆ, Disha స్టోరీ గురించి అనమాట. అసలు Disha స్టోరీలో ఏం జరిగింది, ఆ రాత్రి అసలు ఏం జరిగింది, ఆ తప్పు ఆ అబ్బాయిలదా ఈ అమ్మాయిదా, లేకపోతే ఇంకెవరు తప్పు అన్న ఉందా, పోలీసుల తప్పు ఉందా, పబ్లిక్ తప్పు ఉందా, ఎవరు తప్పు ఉంది అనేది మనమైతే ఈ వీడియోలో అయితే మొత్తం లాస్ట్ వరకు అయితే చూద్దాం అనమాట. So hello guys, welcome back to YouTube channel. And సోది లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Disha ఈమె ఒక వెటనరీ డాక్టర్. ఈమెకి యానిమల్స్కి సేవ చేయడం బాగా ఇష్టం. So she veterinary doctor అనమాట. సో ఈమె ఎప్పట్లాగానే జాబ్కి వెళ్తుంది. మార్నింగ్ వెళ్ళడం అంటే ఆమె స్కూటీ పైన జాబ్కి వెళ్తుంది. అండ్ శంషాబాద్లో మన టోల్ దగ్గర బైక్ పార్క్ చేసేసి ఎవ్రీడే ఆమె జాబ్కి వెళ్ళిపోతుంది అనమాట. సో ఎవ్రీడే లాగానే జరుగుతుంది, సాగిపోతుంది అలా. కానీ ఒక్కరోజు మాత్రం అక్కడ ఒక లారీ డ్రైవర్స్ అయితే ఉన్నారనమాట. సో లారీ డ్రైవర్స్ అనేది అక్కడ నార్మల్గా ఒక లారీ డ్రైవర్స్ అనేది ఇట్లా స్టే చేస్తారు కదా నార్మల్గా, లైక్ ఎనీ ఇష్యూ వస్తే వాళ్ళకి త్రీ ఫోర్ డేస్ ఇట్లా స్టే చేస్తారు కదా. సో ఈ అమ్మాయిని అబ్జర్వ్ చేయడం స్టార్ట్ చేసారు అనమాట. సో ఏంది ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి ఈ అమ్మాయి ఇక్కడ బైక్ పార్క్ చేస్తుంది అని చెప్పి వాళ్ళు ఒక చిన్న ప్లాన్ అయితే వేసుకున్నారనమాట. సో ఇట్లా ఇట్లా చేద్దాం ఈ అమ్మాయిని అని చెప్పి వాళ్ళైతే ప్లాన్ అయితే వేసుకోవడం జరిగింది. అండ్ ప్లాన్ని ఎగ్జిక్యూట్ చేయడం కూడా స్టార్ట్ చేస్తారు ఇప్పుడు చూడండి. సో ఈ అమ్మాయి ఎప్పట్లాగానే ఆ బైక్ అయితే పార్క్ చేసి వెళ్ళింది ఆ రోజు. అండ్ జాబ్ చేసుకుంది. జాబ్ చేసి అండ్ కొంచెం షాపింగ్ ఏదైతే ఉందో ఆమె చేసుకొని కొంచెం ఒక సెవెన్ సెవెన్ థర్టీ ఆ టైంకి, ఈవినింగ్ సెవెన్ సెవెన్ థర్టీ ఆ టైంకి ఆ టోల్ దగ్గరికి అయితే శంషాబాద్ అయితే వచ్చేసింది అనమాట. కానీ ఆమె ఆ బండి చూడంగానే ఒక ట్విస్ట్ అయితే ఇక్కడే ఉందన్నమాట. ఏంటంటే ఆ బైక్కి టైర్స్ అనేటివి పంక్చర్ అయిపోయి ఉన్నాయి. వీళ్ళు అనుకుంది అనుకున్నట్టు ప్లాన్ ఎగ్జిక్యూట్ చేయడం స్టార్ట్ చేశారు. ముందు బైక్ని పంక్చర్ అయితే చేసేసారనమాట. అండ్ ఆ అమ్మాయి కూడా షాక్లో ఉంది, అసలు ఏం చేయాలి ఏం జరుగుతుందని చెప్పి ఆమె షాక్లో ఉంది. అండ్ సడన్గా వాళ్ళ అక్కకి సారీ వాళ్ళ చెల్లికి అయితే కాల్ చేసి కాల్ చేసింది అనమాట. ఏంది ఇక్కడ అంటే వాళ్ళ వాళ్ళ చెల్లి ఈమెకి కాల్ చేసింది సారీ. సో ఏంటంటే అక్క ఏంది ఎక్కడ ఉన్నావు ఏంటి రాలేదు ఏంది అని చెప్పి ఇట్లా కాల్ చేసింది అనమాట. సో ఇంట్లో వాళ్ళు చేస్తారు కదా నార్మల్గా, ఎక్కడున్నావు ఏమని ఏంది అని చెప్పి. సో కాల్ చేస్తే ఈమె కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడింది నార్మల్గానే. నాకు ఇక్కడ భయంగా ఉంది, నేను ఏం చేయాలో నాకు అర్థమవుతలేదు, ఇక్కడ బైక్ ఏమో పంక్చరే ఉందని చెప్పి Disha అయితే అనింది. అండ్ మన వాళ్ళ చెల్లి అయితే అన్నది, ఎందుకు అక్కడ అక్కడ ఎందుకు నిలబడ్డావు, ఆ పబ్లిక్ లేని దగ్గర ఎందుకు నిలబడ్డావు నిలబడ్డావు పోయి ఆ పబ్లిక్లో నిలబడు కదా, నిలబడితే నువ్వు కొంచెం సేఫ్టీ ఉంటావు. అండ్ చెప్పలేము, కొంచెం ఆ చీకట్లో నుంచి అక్కడ ఒక్కదానివి ఉన్న ఉండకుండా వెళ్ళి ఆ ఆ పబ్లిక్లో అయితే నిలబడు, ఆ టోల్ దగ్గర ఎవరైనా హెల్ప్ చేస్తే హెల్ప్ చేస్తారేమో, లేకపోతే ఇంటికి వచ్చి ఎట్లనన్నా చేయ, అక్కడ ఏమన్నా నీకు అక్కడ ఏమన్నా హెల్ప్ దొరుకుతుందేమో అని చెప్పి అంటే ఈమెమన్నది Disha, లేదు నాకు భయం అవుతుంది, నాకు సిగ్గు అవుతుంది, నేను పోలేను అక్కడ, ఆడంతా ఉంది, చాలా మంది ఉన్నారు, నేను ఒక్కదానికి నిలబడ్డా అండ్ నాకు భయం అవుతుంది, ఎట్ ఎ టైం సిగ్గు అవుతుంది ఆడికి పోవాలంటే అది అని చెప్పి Disha అయితే అనింది. సో సో దాని తర్వాత కాల్ కట్ చేసేసింది. కాల్ కట్ చేసిన తర్వాత ఆ నలుగురిలో నుంచి ఒకడు వచ్చిందనమాట. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అనమాట వాళ్ళ ప్లాన్. సో ఒకడు వచ్చిండు, వచ్చి మేడం ఏమైంది, ఏం జరిగింది, నా నా బైక్ పంక్చర్ అయిందని చెప్పి చెప్పింది ఈమె. సో ఓకే బైక్ పంక్చర్ అయిందా, సో నేను చేయించుకొని వస్తాను మేడం అని చెప్పి ఆడు బైక్ తీసుకెళ్ళినట్టు. ఆడు బైక్ తీసుకెళ్ళిండు. వెళ్ళి చాలాసేపు అయిన తర్వాత ఒక వన్ అవర్ తర్వాత మళ్ళీ తిరిగి వచ్చిండు. ఏంది ఏంది బైక్ బైక్ మళ్ళీ తీసుకొచ్చిండు అని చెప్పి Disha చూసింది. సో ఏమైంది అంటే ఆ బైక్ పంక్చర్ అయితే చేయలేదు, అన్ని షాప్స్ అయితే క్లోజ్ ఉన్నాయని చెప్పి ఆ అబ్బాయి ఒక అబ్బాయి అయితే చెప్పిండు అనమాట. వాడు వెళ్ళిపోయాడు. ఇంకొక అబ్బాయి వచ్చాడు, సెకండ్ అబ్బాయి వచ్చాడు. సెకండ్ అబ్బాయి వచ్చి మేడం ఏమైంది బైక్ ఇట్లా బైక్ పంక్చర్ అయింది నాది అని చెప్పి Disha అనింది. మళ్ళా నేను మేడం నేను మీ బైక్ పంక్చర్ నేను చేయించుకొని వస్తా, ఇవ్వండి బైక్ అని చెప్పి తను కూడా అన్నాడు. సో తను మళ్ళీ బైక్ తీసుకెళ్ళిండు. ఈసారి బైక్ తీసుకెళ్ళి బైక్ అటే పోయింది, మళ్ళీ అది తిరిగి రాలేదు. ఆ బైక్ అయితే తిరిగి రాలేదు, ఆ బైక్ అటే ఉండిపోయింది, ఏటో పెట్టేసిరు ఆ బైక్. అంటే ఆ బైక్ మనకి దొరికిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆ బైక్ అనేది జేపీ దర్గా దగ్గర ఉందని చెప్పి వచ్చిందనమాట. సో ఇది మేబీ ఇది లాస్ట్కి కూడా లాస్ట్కి ఆ బైక్ని అయితే అక్కడ వేసేసి ఉంటారని చెప్పి ఇన్ఫర్మేషన్ అనమాట. సో యాజ్ పర్ ఆ సెకండ్ అబ్బాయి ఆ బైక్ని అయితే తీసుకెళ్ళిండు, ఎక్కడో పార్క్ చేసేసిండు. అండ్ వెనకాల నుంచి ఆ ముగ్గురు అయితే వచ్చి ఆమెని లారీల వెనక అయితే లాక్కెళ్ళారు. ఆమె నోరు క్లోజ్ చేసి ఆమెని వెనకాలకైతే ఆ లారీ వెనకకైతే లాక్కెళ్ళారు. ఆమె ఎంత సౌండ్ చేసినా వినబడదు, ఎందుకంటే that's a highway. హైవేలో ఆ బైక్స్ వెళ్ళడం కానీ ఆ ఆ వెహికల్స్ వెళ్ళడం, ఆ సౌండ్స్ వల్ల ఆమె సౌండ్ ఎక్కడ అసలు ఛాన్సే లేదు ఆమె సౌండ్ రావడానికి. సో ఆ లారీల వెనక తీసుకెళ్ళి సో అక్కడే తప్పు జరిగిపోయింది అనమాట. సో పాపం ఆమె చాలా ట్రై చేసింది, but she can't she can't do anything. ఎందుకంటే ఆ మృగాలు నా కొడుకులు అక్కడ ఆ అమ్మాయిని అక్కడ స్టార్ట్ చేశారు. తప్పు చేయడం అయితే స్టార్ట్ చేశారు. ఏ తప్పు చేయకూడదో అదే తప్పు చేశారు నా కొడుకులు. సో అలా ఒక నైట్, వన్ నైట్ మొత్తం ఒక అంటే మేబీ టూ త్రీ వరకు ఇలా ఇక్కడ అక్కడ అక్కడైతే జరిగిపోయిందనమాట. ఇన్సిడెంట్ అయితే జరిగిపోయిందనమాట. దాని తర్వాత ఆ అమ్మాయి అక్కడికి అమ్మాయి కొంచెం స్పృహలోనే ఉంది. కాకపోతే ఈమెని చంపేయాలి అన్న ఒక థాట్తోని, అంటే ఈమె వెళ్ళి ఎక్కడ ఎక్కడ చెప్తుందో మళ్ళీ ఎక్కడ లైక్ కేసు వేస్తుందా అది ఇది అని చెప్పి వాళ్ళు భయపడి ఏం చేసేసారు, చంపేసారు ఆమెని, చచ్చిపోయింది ఆమె. సో ఆమెని ఈమెని ఏమంటారు అంటే సాల్వ్ చేసేయాలి ఇక్కడనే, అంటే ఈమెని ఇక్కడ కనుమరుగు చేసేసేయాలి అని చెప్పి వాళ్ళైతే ఫిక్స్ అయిపోయారు అనమాట. సో దాన్ని బట్టి వాళ్ళు ఆ లారీలో అమ్మాయిని వేసుకొని సీదా మన పటాన్ చెరువు సారీ చటాన్పల్లికి తీసుకెళ్లారు. చటాన్పల్లి మన షాద్ నగర్ రోడ్లో హైవే పైన చటాన్పల్లి చటాన్పల్లి ఉంటుంది అనమాట. సో లెఫ్ట్ సైడ్లో ఒక బ్రిడ్జ్ కిందికి బ్రిడ్జ్ కింద బ్రిడ్జ్ కింద నుంచి వెళ్ళారనమాట. ఆ బ్రిడ్జ్ కింద ఆమెని కాల్చేద్దాం ఇక్కడ అని చెప్పి వాళ్ళు ఫిక్స్ అయిపోయారు. సో అందులో నుంచి ఒకడు వెళ్ళి ఆ పెట్రోల్ బంక్లో పెట్రోల్ అడిగినంట. సో అక్కడికే వాళ్ళు డౌట్ పడ్డారట పెట్రోల్ బంక్ వాళ్ళు, బట్ స్టిల్ పెట్రోల్ ఇచ్చేసారంట. ఆ తర్వాత పెట్రోల్ వేసేసి ఆమెని అక్కడనే కాల్చేయడం అయితే జరిగింది. మొత్తం ఆమెని బూడిద చేయడం అయితే జరిగిందనమాట. కానీ అక్కడ కాల్చిన తర్వాత ఆ బాడీ అనేది సగం సగం కాలేదు. So early morning four four thirty five ఆ టైంలో పాలు పాలు వేసుకునేటోళ్ళు ఉంటారు కదా నార్మల్గా అక్కడ లోకల్ పబ్లిక్. సో ఒక ఆయన వెళ్తుండగా ఏదో స్మెల్ రావడం, పొగ రావడం, అది చూసి అబ్జర్వ్ చేసి దగ్గరికి వెళ్ళి చూసిండు అనమాట, what what it is అని చెప్పి. చూస్తే అక్కడ ఒక మనిషిని కాల్చినట్టు క్లియర్గా అర్థమైపోతుంది. ఎందుకంటే ఒక కొంచెం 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 అక్కడక్కడ బాడీ అనేది కాలలేదన్నమాట. సో అలా పోలీస్కి కంప్లైంట్ చేయడం అయితే జరిగిందనమాట. పోలీస్కి కంప్లైంట్ చేసిన తర్వాత వాళ్ళు కూడా లైక్ Disha ఫ్యామిలీ కూడా అక్కడ పోలీస్ కంప్లైంట్ అయితే చేశారనమాట. అండ్ ఇక్కడ కూడా ఆల్రెడీ ఇక్కడ కూడా పోలీసు వాళ్ళు అక్కడ ఆల్రెడీ వచ్చేసారు. అండ్ అక్కడ కూడా వాళ్ళు కేసు కేసు అప్లై చేసేసారు అన్నమాట, కేసు పెట్టేసారు పోలీస్ స్టేషన్లో. అండ్ తర్వాత కొద్దిసేపు తర్వాత మార్నింగ్ అయిపోయింది. మార్నింగ్ మన Disha ఫ్యామిలీని అయితే అక్కడ పిలవడం అయితే జరిగిందనమాట, బాడీ కన్ఫర్మేషన్ కోసం, అంటే ఇది మీదే మీ అమ్మాయినా అని చెప్పి. అక్కడ వచ్చిన వాళ్ళ అమ్మాయి, వాళ్ళ అమ్మ, వాళ్ళ చెల్లి అందరూ ఒక్కసారి గట్టి ఏడవడం అయితే స్టార్ట్ చేసారు గైస్. ఒక్కసారి గట్టిగా ఏడవడం అయితే స్టార్ట్ చేసారు. చూస్తే ఆ అమ్మాయి దిశానే, వాళ్ళ బాడీని కన్ఫర్మ్ చేసేసారు. చేసేసిన తర్వాత వాళ్ళు ఆ అమ్మాయిని అట్లీస్ట్ ఒక లాస్ట్ ఒక కన్ లాస్ట్ చూపు కూడా చూసుకోలేకపోయారు. లిటరల్లీ ఒక కాలిన శవం లాగా చూసారు.
చాలా బాధాకరమైన విషయం అని అయితే చెప్పుకోవచ్చు అనమాట. దాని తర్వాత అమ్మాయిని ఫైనల్గా దొరికేసింది, తీసుకెళ్ళారు. అండ్ ఆ నలుగురు ఎటెళ్ళారు? యాజ్ it is ఎక్కడోళ్ళు అక్కడ పారిపోయారు, ఏం తెలియనట్టు పారిపోయారు. నలుగురికి నలుగురు మంచిగా వాళ్ళ ఊర్లలో వాళ్ళ ఇంట్లలో పోయి మంచిగా వండిరు. అండ్ నెక్స్ట్ ఇన్వెస్టిగేషన్ ఇక్కడ స్టార్ట్ అయింది, అసలు ఎవరు చేసిర్రు ఇది అని చెప్పి. అండ్ పోలీసులు స్టార్ట్ చేసిర్రు ఇన్వెస్టిగేషన్ గట్టిగా, ఏం జరిగింది ఎవరు అని చెప్పి స్టార్ట్ చేసారు. మొత్తం కేసులో ఇన్వెస్టిగేషన్లో మొత్తం బయట పడ్డది. ఈ నలుగురు సస్పెక్ట్స్ అయితే దొరికిర్రు అనమాట. అండ్ ఈ సస్పెక్ట్స్ దొరికిన తర్వాత అరెస్ట్ అయితే చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళ అమ్మ వాళ్ళతో వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళ అమ్మ వాళ్ళు ఏమంటున్నారంటే లైక్ ఇది ఇది మా అబ్బాయిలు చేసి ఉండరు, it's not possible అని చెప్పి వాళ్ళ అమ్మ వాళ్ళు అయితే అన్నారనమాట. బట్ ఆ ఇన్వెస్టిగేషన్లో ఆ ఫోర్ సస్పెక్ట్స్ని అయితే పట్టుకున్నారనమాట పోలీసులు. బట్ ఇక్కడ ఒక క్వశ్చన్ ఏంటంటే గైస్, అస్ నలుగురు సస్పెక్ట్స్ వాళ్ళేనా పోయింది ఏందనేది మనకి ఇప్పటి వరకు వాళ్ళు పోలీస్ వాళ్ళు అయితే చూపెట్టలేదు అనమాట. బట్ అది మాత్రం నిజం, ఆ నలుగురు సస్పెక్ట్స్ని పట్టుకున్నారు అండ్ జైలుకి తీసుకెళ్ళారు, జైలు వేసేసారు. అండ్ దాని తర్వాత అండ్ దాని తర్వాత ఆ జైల్లో వేసిన తర్వాత ప్రొటెస్ట్లు అయితే స్టార్ట్ అయిపోయినాయి గట్టిగా. We want justice for Disha అని చెప్పి స్టార్ట్ అయిపోయినాయి అనమాట. సో నెక్స్ట్ పోలీసులు ఏం చేసారంటే ఈ ప్రెషర్ తట్టుకోలేక వాళ్ళని కాల్చి చంపేసిరా లేకపోతే అసలు ఏం జరిగింది అనేది చూద్దాం. అయితే వాళ్ళని వేరే స్పాట్కి తీసుకెళ్తుండగా ఆ దిశని ఎక్కడైతే చంపేసిరో అదే స్పాట్కి తీసుకు అదే స్పాట్ నుంచి వెళ్తుండగా ఆ పోలీసులు అండ్ వాళ్ళ క్రిమినల్స్ కిందికి దిగితే నార్మల్గా బై అందులో బండిలో నుంచి కిందికి దిగారు అనమాట. పోలీస్ బండిలో నుంచి దిగిన తర్వాత వీళ్ళు వీళ్ళు పోలీసుల పైన అటాక్ చేయడం అయితే స్టార్ట్ చేసారు. ఆ గన్ లాక్కున్నారనమాట పో ఒక పోలీస్ దగ్గర నుంచి. సో పోలీస్ వాళ్ళు నెక్స్ట్ ఏం చేశారు, నెక్స్ట్ నెక్స్ట్ క్షణంలో గన్ తీసి వాళ్ళని షూట్ చేసి చంపేశారు. అసలు ఆ సస్పెక్ట్స్ వాళ్ళేనా, ప్రూఫ్ లేదు, అండ్ వాళ్ళని చంపేశారు. ఇప్పటికీ ఈ మిస్టరీ క్వశ్చన్ అనేది మిగిలిపోయిందనమాట ఈ కేసులో. ఇదే మిస్టీరియస్. ఆ నలుగురు సస్పెక్ట్స్ నిజంగానే నలుగురు సస్పెక్ట్స్ వాళ్ళేనా, వాళ్ళే చేసిర్రా అండ్ వాళ్ళని చంపేయడం అయితే జరిగిందనమాట. పోలీస్ వాళ్ళు వీళ్ళపైన అటాక్ చేసిరని చెప్పి వాళ్ళని అయితే చంపేయడం అయితే జరిగిందనమాట. కానీ అక్కడ ఏం జరిగింది, నిజంగా ఏం జరిగింది అనేది ఎవ్వరికి ప్రూఫ్ లేదు, ఎవ్వరికి తెలియదు అసలు అక్కడ ఏం జరిగింది అనేది. దాని తర్వాత వాళ్ళని చంపేసిన తర్వాత అందరూ పబ్లిక్ మొత్తం మాకు జస్టిస్ దొరికిందని చెప్పి హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నారు అనమాట. బట్ the question is, అందరు హ్యాపీ, అందరు హ్యాపీ, వాళ్ళ ఫ్యామిలీ హ్యాపీ, పబ్లిక్ హ్యాపీ, అందరు హ్యాపీ, మాకు జస్టిస్ దొరికింది, ఇట్లాంటి ఇంకో అమ్మాయికి జరగకూడదు అని చెప్పి మొత్తం అన్నీ అంతా జరిగిపోయింది, అందరు హ్యాపీ. బట్ ఆ నలుగురు సస్పెక్ట్స్ వాళ్ళేనా, అది నిజమేనా, వాళ్ళేనా అని చెప్పి ఒక ప్రూఫ్ అయితే కరెక్ట్గా లేదు, ప్రాపర్ ప్రూఫ్ అయితే లేదు. యాక్చువల్లీ it's a mysterious, అదొక మిస్టీరియస్ లాగానే మిగిలిపోయింది అనమాట. But end of the day justice అయితే దొరికింది. అండ్ ఆ నలుగురులో ఎంతమంది మిస్టేక్ చేసారు ఏందనేది అసలు తెలియదు. కానీ ఇప్పటికీ ఒక డౌట్ అనమాట, ఏంటంటే అసలు Disha అక్కడ ఎందుకు వెయిట్ చేసింది అంటే పబ్లిక్లోకి వెళ్ళి నిలబడొచ్చు కదా, అక్కడే ఎందుకుంది ఆ నైట్ ఒక్కతే ఎందుకు నిలబడ్డది? అంత వాళ్ళు ఎవరో అన్నోన్ పర్సన్స్ వచ్చి బైక్ అడిగితే ఈమె బైక్ ఇచ్చేసింది, నమ్మి ఆమె నమ్మి బైక్ ఇచ్చేసింది. అంటే తెలియదు కదా అలాంటి మృగాలు అట్లా చేస్తారని చెప్పి. సో ఏందనేది అది ఇప్పటికీ మిస్టీరియస్గానే మిగిలిపోయింది. అండ్ ఇక్కడ తప్పు అసలు ఎవరిది? ఆ అమ్మాయిదా, ఆ మృగ ఆ నలుగురు మృగాలదా, ఎవరిది అనేది ఆ మిస్టేక్ అనేది మనకు అసలు ఇప్పటికీ మిస్టీరియస్ అనమాట. అండ్ ఫైనల్లీ ఇదనమాట Disha స్టోరీ అయితే. And this is the story of Disha. And ఇట్లాంటి తప్పులు ఇంకోసారి జరగకూడదంటే పోలీసులు చేసింది రైట్, వాళ్ళని చంపేయడం. వాళ్ళని ఎట్లాగైతే చంపేసిరో ఇంకొకరికి చెయ్యాలంటే వణుకు రావాలి. అదే మన ఈ Disha కేసులో జరిగింది. అండ్ ఫైనల్లీ జస్టిస్ అయితే దొరికిందనమాట ఫర్ పబ్లిక్. సో ఇట్లాంటి కేసెస్ అయితే జరగకూడదు, మనం అమ్మాయిలని కాపాడాలి గైస్ లిటరల్లీ. అంటే అంటే ఒక అమ్మాయిని మన చెల్లిలాగా చెల్లిలాగా కాపాడుకోవాలి లిటరల్లీ. బయట సమాజం అస్సలు బాగాలేదు, కొంచెం జాగ్రత్తగా అమ్మాయిలు ఫస్ట్ మీకే కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. ఏమైనా ఏమైనా ఉంటే పోలీస్కి కాల్ చేయండి, పోలీస్కి కాల్ చేసి హెల్ప్ తీసుకోండి. కానీ ఎవరికి పడితే వాళ్ళకి బైక్ ఇవ్వడం లైక్ ఎనీథింగ్ మీ సిచ్యువేషన్ బట్టి ఎవరినైతే నమ్మకండి. సో అదే నేను మీకు చెప్పేది. So that's it guys, that is the video of Disha case. So that's it guys, please subscribe చేసుకోండి, ఈ వీడియోని అయితే అందరూ షేర్ చేయండి. Disha కేసులో అసలు ఏం జరిగింది అనేది అందరూ తెలియాలి. సో షేర్ చేయండి గ్రూప్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. అండ్ కమెంట్ చేయండి Disha కేసులో మీకేమనిపించింది ఏందని. అండ్ వీడియోని అయితే లైక్ చేయండి, ఇట్లాంటి వీడియో చేయడానికి నాకైతే మోటివేషన్ అయితే వస్తుంది అనమాట. సో that's it guys, జై హింద్.